హలో అందరికీ, welcome back to our channel recipe with Usha. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ పాయసం అండి. చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ఐదే ఐదు నిమిషాల్లో ఈ స్వీట్ అనేది మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనమైతే ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామా? ఇక్కడ మనకు కావాల్సిన పదార్థాలు నాలుగు స్పూన్లు సుజీ బొంబాయి రవ్వ అంటారండి, జీడిపప్పు, కిస్మిస్, ఒక కప్పు పంచదార, అర లీటర్ పాలు. ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్లు నెయ్యి అనేది వేసుకుంటున్నానండి నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి జీడిపప్పు, కిస్మిస్లు వేయించుకొని దోరగా ఫ్రై చేసుకుందాము. ఇక్కడ దోరగా ఫ్రై అయిపోయినాయండి. ఇప్పుడు ఒక బౌల్లోకి అయితే మనం జీడిపప్పు, కిస్మిస్ అనేది వేరే గిన్నెలోకి తీసుకుందామండి. ఇప్పుడు అదే నెయ్యిలోకి నాలుగు అంటే నాలుగు టేబుల్ స్పూన్లు రవ్వ అనేది వేసుకుందాము. సుజీ లేకపోతే బొంబాయి రవ్వ. ఇలా దోరగా ఫ్రై అయ్యేంత వరకు మనం రవ్వ అనేది ఫ్రై చేసుకోవాలండి. ఇక్కడ చూపిస్తున్నాను చూసారా, కలరు మీకు తెలుస్తుందా? రెడ్ కలర్ వచ్చింది. ఇప్పుడు అర లీటర్ పాలు తీసుకున్నాం కదండి, అర లీటర్ పాలు ఇందులో పోసేసుకోవాలి. పోసుకుని ఇలా ఉండలేమీ లేకుండా కలుపుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక చిటికెడంతా యాలకుల పొడి వేసుకోవాలి. ఇందులోకి ఒక కప్పు పంచదార, అంటే టేబుల్ స్పూన్ లెక్క అయితే నాలుగు టేబుల్ స్పూన్లు. ఇలా పాలలో పంచదార కరిగేంత వరకు కలుపుకోవాలండి. ఇక్కడ చూసారా ఎలా ఉడుకుతుందో మన రవ్వ అనేది. చిక్కబడేంత వరకు రవ్వ పాయసం అనేది ఇలా కాసుకుంటూనే ఉండాలండి. ఇప్పుడు ముందు ముందుగా ఫ్రై చేసుకున్న జీడిపప్పు, కిస్మిస్ కూడా వేసేస్తున్నాను. వేసి మరొకసారి ఇలా కలుపుతున్నాను చూడండి. ఇంకా కాస్త దగ్గరికి వస్తే సరిపోతుంది. రవ్వ పాయసం అయితే రెడీ అయిపోతుంది. మన రవ్వ పాయసం అయితే రెడీ అయిపోయిందండి. ఇక్కడ చూసారా, చాలా అంటే చాలా దగ్గరగా వచ్చేసింది. మీకు చూపిస్తున్నాను చూడండి. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ అనేది ఆపేసుకోవాలండి.
ఆఫ్ చేసుకోవాలండి, చల్లారిపోతే థిక్నెస్ వస్తుంది,
చిక్కగా ఉంటుంది. ఇప్పుడు నేను ఒక బౌల్లో వేసుకుంటున్నాను చూడండి ఎంత చిక్కగా వచ్చిందో.
ఈ పాయసం అయితే చాలా అంటే చాలా బాగుంటుంది, త్వరగా కూడా చేసుకోవచ్చు. మూడే మూడు ఇంగ్రీడియంట్స్ కాబట్టి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. రవ్వ పాయసం చాలా అంటే చాలా బాగుంటుంది. నా వీడియో మీకు ఎలా అనిపించింది? నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్లో కామెంట్స్ ఇవ్వండి. మరొక రెసిపీతో మీ ముందుంటాను. Recipe with Usha.